Hello everyone, welcome back to my channel Anjali Trends. ఈ రోజు ఈ వీడియోలో నేనైతే ఒక selfie stick cum tripod అయితే ఒక ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను మీషో నుంచి. అది అన్బాక్సింగ్ అండ్ review వీడియో అయితే చేద్దామని ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇదిగోండి, నేను చూ నేను ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ అయితే వచ్చేసింది. ఇది దీని కాస్ట్ వచ్చేసి టూ థర్టీ త్రీ అనమాట. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. యాక్చువల్గా ఈ ప్రోడక్ట్ మెయిన్గా ఆర్డర్ చేయడానికి కారణం ఏంటంటే, ఎప్పుడు ఫోన్ చేతిలో పట్టుకొని తీయడం, ఫోన్ పడిపోద్దేమో అని ఊక భయం వేస్తుంది అనమాట. మళ్ళా ఎప్పుడు క్లోజప్లోనే వస్తుంది. కొంచెం selfie stick come tripod అయితే దూరం పెట్టి తీయొచ్చు. ప్లస్
మనకు వీడియో తీయడానికి హెల్ప్ఫుల్గా ఎవరికి లేనప్పుడు కూడా ఇదే selfie stick, మళ్ళీ tripod ఫీచర్ కూడా ఉంది కాబట్టి tripod లెక్క యూజ్ చేసుకొని అయితే వీడియో తీసుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతోనైతే ఇది అయితే తీసుకున్నాను అనమాట.
క్వాలిటీ అయితే బాగానే వచ్చింది. ఇంకా దీని లోపల దీన్ని ఏమంటారు, కరెక్టర్ కనెక్టర్ వచ్చింది. ఇంకా యూజర్ గైడ్ ఒక బుక్ వచ్చింది అనమాట. ఎట్లా యూజ్ చేయాలన్నది అంతా ఈ బుక్లో ఉంటుంది. లేకపోతే మన వీడియో చూడండి, మీకు అర్థమైపోద్ది. ఇంకా అయితే ఇట్లా ఫోన్ పెట్టుకోవడానికి ఇట్లా ఫోన్ హోల్డర్స్ అయితే వస్తాయి. ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా డ్రాగ్ చేస్తే మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇది కొంచెం లూజ్ అనిపిస్తుంది నాకు. యాక్చువల్గా అయితే ఇట్లా టైట్గా వస్తుంది. ఇట్లా ఫోన్ పెట్టుకోవచ్చు అనమాట. ఇట్లా ఒకవేళ మనకు షేక్ అయినా కూడా మన ఫోన్ పడకుండా అయితే సేఫ్టీ ఉంటుంది. మనం ఇట్లా ఎంత లాంగ్ అయినా డ్రాగ్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఫైవ్ స్టేజెస్ ఉన్నాయా, one two three four five, five stages ఉన్నాయన్నమాట ఇంతవరకు. సో ఇట్లా కూడా selfie stick లాగా ఇట్లా తీసుకుంటే దూరం ఉంటుంది కాబట్టి కొంచెం నీట్గా కనబడుతుంది అనమాట. ఇంకా దీన్ని ఫ్లెక్సిబుల్ కోసం, ఫోన్ ఫ్లెక్సిబుల్ కోసం ఇక్కడ ఇచ్చిళ్ళు లూజ్ టైట్ ఇట్లా కిందికి అనుకోవడానికి. కాకపోతే మనం ఎప్పుడు ఇది టైట్లోనే ఉంచుకోవాలి, మొబైల్ కింద పడకుండా. ఎల్ఈడి లైట్ కూడా ఉందన్నమాట. ఫస్ట్ ప్రెస్కి లైట్ వస్తుంది, ఇం లో లైట్ వస్తుంది. సెకండ్ ప్రెస్కి అయితే ఎక్కువ లైట్ వచ్చింది అనమాట. సో మనం నైట్ టైం కూడా వీడియోస్ తీసుకోవడానికి మంచిగా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇది డిటాచబుల్ లైట్ అనమాట. మనకు కావాల్సినప్పుడు ఇట్లా పెట్టుకోవచ్చు, లేదు అవసరం లేదనుకుంటే తీసేసుకోవచ్చు అనమాట. దీనికైతే ఛార్జింగ్ పిన్ కేబుల్ వచ్చింది కదా, దీనికి ఛార్జింగ్ అయిపోయినప్పుడు అయితే మనం ఛార్జింగ్ పెట్టుకోవాలి. చూపిస్తారండి.
ఇట్లా ఛార్జింగ్ ఎక్కుతుందని అర్థమైపోద్ది అనమాట ఇట్లా రెడ్ సింబల్ కనిపిస్తే. సో ఈ ఎల్ఈడి లైట్ కూడా మనకు మంచిగానే పనిచేస్తుంది అనమాట.
ఇంకా బెస్ట్ ఏంటంటే దీన్ని selfie stick లాగా యూజ్ చేసుకోవచ్చు, tripod లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
tripod స్టాండ్ లెక్క కూడా యూజ్ అవుతుంది అనమాట. మనం ఇట్లా కింద పెట్టుకొని ఎవ్వరు లేని టైంలో కూడా ఇట్లా కింద పెట్టుకొని లెంత్ మనకు సరిపడా లెంత్ అయితే ఇట్లా పెట్టేసుకొని వీడియో అయితే మనం రికార్డ్ చేసుకోవచ్చు. మెయిన్గా ఈ selfie stick come tripod అయితే వ్లాగింగ్కి మనకు చాలా అంటే చాలా యూజ్ అయిపోద్ది. ఇవన్నీ ఫీచర్సే కాకుండా బ్లూటూత్ ఫీచర్ అనేది కూడా ఉందన్నమాట. మనం ఇట్లా లాంగ్ ప్రెస్ చేస్తే ఇక్కడ బ్లూ మార్క్ వచ్చింది కదా, మన ఫోన్లో కూడా బ్లూటూత్ ఆన్ చేసుకొని సెల్ఫీ అని వస్తుంది అనమాట. దానికి పేర్ చేస్తే బ్లూటూత్ అయితే కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయిన తర్వాత మనం ఊకే ఇక్కడ టచ్ చేయకుండా ఫొటోస్కైనా వీడియోస్కైనా ఇక్కడ టచ్ చేసి ఆఫ్ ఆన్ చేయకుండా మనం ఇక్కడ ఓన్లీ వన్ ప్రెస్తోనైతే చేసేసుకోవచ్చు అనమాట. ఇట్లాంటి ఇన్ని ఫీచర్స్ ఉన్న tripod స్టాండ్ నాలాగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ ఉన్న ఫ్యూచర్లో స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఈ selfie stick అయితే చాలా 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 యూజ్ అవుతుంది అనమాట. సో అందుకే ఈ వీడియో కొంతమందికైనా యూజ్ అయిద్దని ఈ వీడియో రికార్డ్ చేశాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye bye.